మధ్యలో పెట్టుకున్నాడు. నువ్వు ఎన్ని రకాల ఆయన ఊరే కదా, ఇది హంసాదేవి నేను కదా.
కదా మోడీ మెయిన్.
ఏమో తెలంగాణలో వెళ్తుంటది ఏమంతా.
లేదు లేదు, మామూలు అంతలక్క ఉంటారు రాకెట్లలో అంటే.
స్టార్ట్ చేసిన చెప్తా. Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel hayaangardens. మనం ఈరోజు రమేష్ అన్న తోట, రమేష్ అన్న లేడు. సో ఒక 3-4 మంత్స్ అయిపోయింది ఇబ్బంది పడబట్టి ఇద్దరము. సో ఈ మామూలుగా నాకు ఈరోజు టైం తీసుకొని వచ్చాను అనమాట. 1 వీక్ నుంచి రావాలనుకుంటున్నాను. అన్న ఫోన్ చేసినప్పుడు వచ్చి మరి నిన్న కూడా కలిశాడు. సో వచ్చాము. ఈ మామూలు చెట్లు ఏంటంటే మనకు ఇంతకుముందు ఒకసారి సరిగ్గా ప్రూనింగ్ లేదు. ఇది దీంట్లో ఏం లేదన్న, రొంత ఇది ఇక బంక ఎక్కువ ఉంది. ఈ బంక ఎక్కువ ఉండేసరికి ఇక మీకు అంత కనపడుతుంది జీడ జీడి. ఈ జీడ ఏంటంటే మామూలు ఇప్పుడు నీళ్లు పెట్టండి మీరు, మామూలు మేలో పంటకు పోయేటట్లు చేద్దాం దీన్ని. ఇవి ఏం లేదు, ఇదంతా చెట్లు పెరగనేయండి. నీళ్లు ఫుల్గా రోజు రోజు ఇడిచి రోజు పెట్టండి. బంక్ ఉందిలే రామంజీ, ట్రిప్స్ నాకి ఎక్కువ మధ్యలో మనము స్ప్రేలు పడలే కదా. ఇక ఇక అంత బంగ్ ఉంది జిగిట. కొంత చెట్లు బాగా పెంచుకోమనన్న. ఈ 2 నెలన్నర నీళ్ళు పెట్టమన్నా, సత్తులు పెట్టినారు కదా మీరు ఏదో, దానికైతే గిన పెంచుకోండి. పెంచుకున్నాక తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఒకసారి కటింగ్ చేస్తే అందరం వస్తుంది ఒకటేసారి కటింగ్. ఈ 20 రోజులు నీళ్ళు పెట్టినారు ఈ నెలంతా, అంటే మేము మార్చి 10వ తేదీ వరకు. తర్వాత నీళ్ళు బంద్ చేయండి ఒక 20 రోజులు. చేసినాక తర్వాత ఇంకా మామూలుగా ఇంకొకటేసారి పంటకి వెళ్ళిపోవడమే అందరం ఒకటేసారి. చెట్లో బ్లైట్ లేదు కాబట్టి ఫాస్ట్గా వెళ్తే ఇగో అంత జీడ చూడు, ఇది జీడ.
అదే అదే జీడే వస్తుంది.
ఈరోజు నేను చూసిన చెట్టు ఆయన అనుకోకుండా జాగ్రత్తగా చేసే ఎంత నీట్గా చెప్తున్నాడు తెలుసా. ఇంత చెప్తున్నాయి ఎన్న చెట్లు ఎక్సలెంట్గా ఉన్నాయి.
యాసాగాలు చెప్పొద్దు రోడ్ దాని ఊర్లోనే.
ఈడ మూలగిరిపల్లిలోనే ఊర్లోనే, ఈ ఊర్లోనే బాగా శవాలు ఉంటాయి చూడు, శవాల పక్కన చెట్లే.
ఆయన మళ్ళీ కుమ్రో లాభించలే.
ఎవరో సూరప్ప అన్నదమ్ములు భలే అసలు చెట్లు దగ్గర ఎక్సలెంట్ అయినాయి తెలుసా.
సూరప్ప సూరప్ప ఇద్దరు అన్నదమ్ముల. మనలే
ఆయనకు మా 3 నెలలకి ఇంటర్వ్యూ పెట్టించిన అన్న. ఇప్పుడు ఆ చెట్లు చూస్తే ఎంత నీట్ ఇప్పుడు పెట్టకపోతున్నాడో చెప్పిన.
ఇండియానికే ఉంటాయిలే.
ఇంటినికే ఉన్నాయి మామూలుగా. అంతకుముందు కూడా అంత ఇంత సన్నకాయలు అంటే ఒకసారి వాళ్ళ అన్నకు కూడా 3 లక్షలు వచ్చినాయి.
బాగా తీసినాడు అప్పుడు వచ్చినాడు.
సో ఎవరు మా నేను అడుగు పెట్టిన తోటైతే ఎవరిది పోగొట్టుకున్న వాళ్ళు అయితే ఎవరు ఉండరు అన్న.
కరెక్ట్ కరెక్ట్. మీరైతేనే మడిగేం పెడతారు కానీ కాకపోతే మళ్ళీ ఒక దూరం వస్తారు, మళ్ళీ మళ్ళీ రావాలంటే
ఏ కాదు, మళ్ళీ మళ్ళీ రావాలంటే ఏం లేదు
నువ్వు తెచ్చిన ముందు చెట్లు కొట్టుకోకుండా మనుషులు కొట్టి తాగాల సాయాలనిపిస్తుంది. నువ్వు చేసిన
కాదు, మీరు చేసే ఎట్లుంటుంది, నా సిచ్యువేషన్ ఎట్లుంటుంది చెప్పు. అంతా
ఒకటే భువన్ చౌదరి గారు ఫోన్లన్నా ఎత్తండి, లేదంటే 15 రోజులు కోతూరన్నా రండి.
లేదు, ఇంక ఇప్పుడు నుంచి వస్తారైనా పంటకు పోతే వస్తారు. కానీ వీళ్ళకి చెప్పండి మంచిదే కదా, నాకు ఫీడ్బ్యాకే కదా.
మళ్ళీ మా బాధలు కూడా చెప్పుకుంటాము. సార్ మాటలు చెట్లు చూస్తారు, కాకపోతే టయానికి రాడు, ఇబ్బంది పెడతారు.
లే
ఆ మందులు మేము తాగి సాయాలనిపిస్తుంది.
కాదు, శనక్కాయలు పండించుకునేవాడు నువ్వేం చెప్తావు చూడు. కాదు, రమేష్ అన్న కూడా ఇంత ఫీల్ అయ్యేటేమో.
నాకు ఒక చెప్తున్నాడు, నువ్వు ఏమని చెప్తున్నావులే, ఎట్లా చెప్తున్నావులే,
కాదు అది లేదన్నా, దూరం కూడా బాగా సరిపోయింది. కొంత బాగా సత్తు ఈ డిప్పర్ కింద డిప్పర్ నీళ్ళు పడేటట్లు చేయండి.
చేద్దాము,
లేదన్నా ఇంకా 2 నెలలకు పంటకు పోదాము.
నువ్వేం
మహేష్ కాదు, మహేష్ అన్న తెలుసు కదా సచివాలయ ఆయన, మహేష్ అన్న చెట్లన్నా చూసిరండి ఒకసారి, ఎట్లన్నా తెలుస్తుంది.
మహేష్ చూసాను పెడతాడు బాగా.
ఎట్లనే అడుగు చెప్తాడు. నేనేమన్నా ఆయనతో ఏమన్నా ఏ రోజైనా చూడ నా పిల్లడు నా తోటైతే ఇంకొంచెం ఏంటంటే కొంత ఇగన్నా ఆకు సిట్టాక పడింది. ఇవి మొత్తం 832 30 చెట్లు అటు ఇటు మామూలు ఒక 50 చెట్లు పోయినా కూడా మామూలు 800 780 ఎట్లుంటాయి. ఇవేంటంటే మనం నాకు ఇప్పుడు మీ ఛాలెంజ్ అబ్బా, మీకు పంట తీసే బాధ్యత నాది ఈసారి.
ఓకేనా?
సో మామూలుగా ఎరువు అంతా కూడా ఇప్పుడు కుళ్ళింది, మీ దగ్గర చూసుకోగలంటే అంత పాత ఎరువు అప్పుడు ప్యాడ్ ఎరువు వేసింటారు కదా, అంత కుళ్ళింది.
అవును,
నీళ్ళు ఎటు బాగా పెట్టుకోండి ఇప్పుడు కొన్ని రోజులు.
సరేలే,
మామూలు గడ్డి కావాలంటే దీనికి మామూలు గడ్డి మందు ఉన్నా మీరు ఇంకన్నా పంద ఏం పనులు పిలుచుకోవద్దు. గడ్డి మందు చెప్తాను, చెట్టుకు పన్నా ఏం కాదు, గడ్డి మందు కొట్టుకోండి.
ఓకే, అట్లే కానీ ఇంకెదారులేదులే.
మామూలు మీకు లంపటి ఉండదు పంద, ఇది తుంగ పోతుంది. సో అదేం ప్రాబ్లం ఏమి ఉండదు. మీతో దీనికైతే రాసిచ్చిపోతాను. రొంత నీళ్ళు అయితే కన్నా రోజు పెట్టండి.
రోజు పెట్టేస్తానులే.
ఈ నెలంతా నీళ్ళంతా ఫుల్గా పెట్టాలి. అంటే రోజు పెట్టినప్పుడల్లా 2 గంటలు పెట్టండి, రొంత చెట్లు పెరగని.
అట్లే కానీ.
అది okay guys, please subscribe my channel hayaangardens.